ఈ కార్యక్రమాన్ని నిర్వహించేదానికి వచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన డాక్టర్ల బృందానికి, సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. గ్రామ ప్రజలందరూ కూడా ఎప్పుడు మెడికల్ క్యాంపు పెట్టినా ఇక్కడ ఉండే సమస్యలన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళకి చెప్పి వాళ్ళు ఇచ్చే సూచనలు సలహాలని పాటించి కొంత ఆరోగ్యాన్ని వీలైనంత వరకు బాగుండేటట్టు చూసుకుంటే విధంగా చేయమని గ్రామస్తులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
మా యొక్క పాఠశాలకే కాదు, ఈ యొక్క గొల్లపల్లికి కూడా మన మనిషిలాగా అన్ని విషయాల్లో కూడా మన శ్రేయోభిలాషి సారు ఈరోజు మన మెడికల్ క్యాంపుకి రావడం మాకంతా కూడా చాలా సంతోషదాయకం. సంక్రాంతి పండగ మనకు పదమూడో తేదీ ఉన్నా కూడా సార్ రాకతో మాకేమంటే మా పాఠశాలకి ఈ రోజే సంక్రాంతి వచ్చినట్టుగా ఉంది. సార్కి ఎన్నో పని బా ఉన్నాయి, ఒత్తిడులు అవన్నీ కూడా ఉన్నా కూడా పిలవంగానే ఎన్ని ఉన్నా కూడా సరే అవన్నీ పక్కన పెట్టి మీ అందరి కోసం మనం చెప్తాం కదమ్మా, ఆరోగ్యమే మహాభాగ్యమని. కాబట్టి మన పుత్తూరు మండలంలో మెడికల్ క్యాంపు ఈ సంవత్సరం ఫస్ట్ మొదట మన పాఠశాలలోనే మన గొల్లపల్లిలోనే ప్రారంభించేందుకు సార్ విచ్చేసినందుకు సార్కి మరొకసారికి మా యొక్క పాఠశాల తరపున, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరపున, మా అందరి తరపున కూడా సార్కి మరొకసారి మా యొక్క నమస్కారాలు. మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. టూ డేస్ ముందు నుంచే సార్ వాళ్ళందరూ కూడా మా పాఠశాలకి విచ్చేసి పాంప్లెట్స్ అన్నీ కూడా పిల్లలందరికీ ఇచ్చినాము. తర్వాత విలేజెస్లో కూడా చెప్పించాము. కాబట్టి ఈ యొక్క మనమేమంటే మనకేదైనా ప్రాబ్లం వచ్చిన కంటికి కానీ, చెవి, గొంతు, న్యూరాలజీ ప్రాబ్లము, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవి ఏమన్నా ఉన్నా కూడా మనకి ఇక్కడ బీపీ, షుగర్లు ఇవన్నీ కూడా ఫ్రీగానే ఇక్కడ టెస్ట్ చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకొని గ్రామ ప్రజలందరూ కూడా మీకు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చూపించుకొని, అదేవిధంగా అవసరమైనంత వరకు కూడా ఉచితంగానే కూడా వైద్యం చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మనం అందరూ ఉపయోగించుకొని ఈనాటి కార్యక్రమాన్ని మనము సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సారు విషయం నేను పాఠశాలకు వచ్చినప్పుడే విన్నాను సార్ గురించి, కానీ రెండు సార్లు మాత్రం చూశాను. స్కూల్ విషయం మాకు విషయం సంబంధించి ఎప్పుడు ఫోన్ చేసినా సార్ ఎప్పుడైనా సరే ఫోన్ లిఫ్ట్ చేసిన ఫోన్ చేస్తామంటే ఖచ్చితంగా ఫోన్ ఎత్తుతారు. ఒకవేళ ఎమర్జెన్సీలో ఉండి ఎత్తలేకపోతే మళ్ళీ సారే కూడా కాల్ చేస్తారు. అది సార్లో ఉన్నటువంటి గొప్ప విషయం. ఒక్కోసారి నేను కూడా ఏదైనా నెంబర్ వచ్చిందనుకోండి మళ్ళీ మాట్లాడదామని గమ్మున అయిపోతాను. కానీ టీచర్స్ కానీ ప్రజలు కూడా సరే, అదేవిధంగా పేరెంట్స్ ఎవరైనా సరే ఫోన్ చేసినప్పుడు మనకున్నటువంటి ఇబ్బందులని సారు గౌరవించి మన యొక్క అవకాశాన్ని, మన యొక్క అవసరాలని తీరుస్తారు. కాబట్టి సార్కి మరొకసారి సార్.
అదేవిధంగా మనకేమంటే పోస్టులు రేషనలైజేషన్లో నాలుగు పోస్టులు పోయినాయి మా స్కూల్ నుంచి. సార్ దా సార్ ప్రయత్నం వల్లే, సహకారంతోనే ఆ నాలుగు పోస్టులు కూడా మా పాఠశాలలో ఉన్నాయి. కాబట్టి సార్కి మరొకసారి మా యొక్క పాఠశాల తరపున ధన్యవాదాలు సార్ మీకు. మీ మీరు మా స్కూల్కి రావడం మాకందరికీ కూడా చాలా సంతోషదాయకమైన విషయము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా యొక్క ధన్యవాదాలు సార్.
నమస్కారం. ఇక్కడికి వచ్చేసిన డాక్టర్స్కి, మాధురి హాస్పిటల్స్ డాక్టర్ సిబ్బందికి, మెడికల్ ఆఫీసర్ గారికి, ఉషోదయ వాకర్స్ అసోసియేషన్ కార్యవర్గానికి, అదేవిధంగా మన పెద్దలు నూకల కృష్ణ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రజలకి, స్టూడెంట్స్కి అందరికీ నమస్కారం. గ్రామంలో మెడికల్ క్యాంపు పెడుతున్నారు అంటే అదే పనిగా తిరుపతి నుంచి వాళ్ళు అక్కడ ప్రైవేట్ హాస్పిటల్ అంతా వదులుకొని ఒక రోజంతా ఇక్కడికి వచ్చి మనం గ్రామానికి వచ్చి చెకప్ చేస్తున్నారు. నా మనవేమంటే ఆ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోండి. ఎస్పెషలీ స్టూడెంట్స్ అయితేనేమి ఐస్ అంతా కూడా చెకప్ చేసుకోండి. అదేవిధంగా పబ్లిక్ అంతా కూడా చెకప్ చేసుకోండి. మిగతా డిపార్ట్మెంట్స్ అంతా వచ్చినారు, జనరల్ మెడిసిన్ అంతా కూడా చెకప్ చేసుకోండి. తర్వాత ప్రజెంట్ నేను చెప్పదలుచుకుంది ఏమంటే, ఒక వైరస్ కొత్తగా వచ్చింది, అందరూ దాని గురించి భయపడుతున్నారు. ఎవరు కూడా దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అటు మాట్లాడేది ప్లీజ్. ఎందుకంటే కొత్త వైరస్ వచ్చేసింది, కోవిడ్ లాగా వచ్చేసింది అని అందరూ భయపడుతున్నారు. అదే డాక్టర్గా నేను చెప్పేది ఏమంటే భయపడాల్సిన అవసరం లేదు. ఈ వైరస్ వచ్చి కూడా రెండు మూడు నెలలు అయింది, టూ త్రీ మంత్స్ అయింది, అందరికి కూడా వస్తూ ఉంది, ఎవ్వరికి ఏం కాల. నేను రెండు ఒక టూ మంత్స్ ముందే కూడా ఒక వీడియో చేసి పెట్టాను, ఇది కొత్త వైరస్ లాగా ఉంది, జాగ్రత్తగా ఉండండి, జస్ట్ ఈ జలుబు, దగ్గు, జ్వరము, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి. అది జస్ట్ ఇమ్యూనిటీ ఉండే వాళ్ళకి ఏం కాదు, అంటే అది పోతుంది వైరల్ ఇన్ఫెక్షన్. బట్ ట్రీట్మెంట్ మాత్రము ఖచ్చితంగా మనకు ఇక్కడనే ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది, ఇక్కడ చూపించుకోండి, లేకపోతే పుత్తూరుకు రండి, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకోండి. తర్వాత ఒకవేళ తగ్గలేదు అంటే ఎక్స్రే తీసుకోవాలి, బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి. తర్వాత కొంతమందికి ఏమవుతుందంటే న్యూమోనియా లాగా తయారవుతుంది. అంటే ఒక నూరు మందికి ఈ సిమ్టమ్స్ వస్తాయి, ఈ దగ్గు జలుబు జ్వరం వస్తే ఒక ఇద్దరు ముగ్గురికి మాత్రం ప్రాబ్లం వస్తుంది, అందరికీ ఏమి రావటం లేదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి, మరీ అంత భయపడాల్సిన అవసరం ఏం లేదు. This is very simple disease. ఇది రెండు వేల ఒకటిలోనే మనకు ఇండియాకు వచ్చింది. ఈ సీజనల్ డిసీజ్ లాగా వస్తూ ఉంటుంది కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లే. ప్రస్తుతానికి చిన్నపిల్లలైతేనేమి పెద్దలైతేనేమి ఈ షుగర్ ఉండేవాళ్ళు మాత్రము ఖచ్చితంగా మాస్క్ అనేది వేసుకుంటే, దగ్గు జలుబు జ్వరం ఉండేవాళ్ళు వాళ్ళు మాస్క్ వేసుకుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. అదేవిధంగా పెద్దవాళ్ళు ఎడన బయట వెళ్ళాలంటే మాస్క్ వేసుకుని వెళ్ళేట్లయితే ఈ వైరస్ ఎంటర్ కాకుండా ఉంటుంది. కాబట్టి ఎవరు దానికి కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ప్రభుత్వం అన్నా కూడా చర్యలు తీసుకుంటా ఉంది కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదని నేను తెలియజేస్తున్నాను. కానీ చిన్నపిల్లలకి ఇది అంటే ఒక ప- పదమూడు సంవత్సరాల వరకు ఆ, జలుబు దగ్గు జ్వరం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ని ఆ, సంప్రదించాలి. అవసరమైతే ఎక్స్రే తీసుకోవాలి, రక్త పరీక్షలు చేసుకోవాలని ఆ, తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన అవేర్నెస్ అనేది కూడా మనము పబ్లిక్లో ఇ- ఇవ్వాల్సి వస్తుంది. ఆ, కాబట్టి ఆ, మళ్ళీ లాక్డౌన్ వచ్చేస్తుంది, అది వస్తుంది అని చెప్తున్నారు. అదంతా కూడా ఆ, ఏముండదని నేను తెలియజేస్తున్నా. ఈ క్యాంప్కు కండక్ట్ చేసిన ఉషోదయ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళకి వాళ్ళకి మా వాకర్స్ అసోసియేషన్ ఇంటర్నేషనల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క విలేజ్లో కూడా ఇటువంటి అవేర్నెస్ క్యాంపులు ప్లస్ ఆ, అది ఇవి స్క్రీనింగ్ క్యాంపులు పెట్టాలని ఆ, కోరుకుంటూ విరమించుకుంటున్నాను.